మన దగ్గర అన్ని రకాల ఆల్ ఐటమ్స్ 99 రూపీస్ నుంచి స్టార్ట్ అండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మంచి మంచి రకరకాల డిజైన్స్, కలర్స్. మనకి పట్లు లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్. జిమ్మిచూలో ఉందండి, ఎంత బాగుందో చూడండి. ఓవరాల్ శారీ మొత్తం మనకి ఇట్లా వస్తుంది. కింద సన్న లేస్ లాగా మనకి వచ్చి రానట్టు మంచి డిజైన్ వచ్చిందండి. కలర్ కూడా ఎంత బాగుంది, కలర్ కాంబినేషన్ అయినా కూడా కట్టు అయినా కూడా చాలా అంటే చాలా బాగుంది. అందరికీ నమస్కారం అండి. Welcome back to Varada Fab. Surat నుంచి మీ తెలుగు అమ్మాయిని వచ్చేసాను. మరి ఎప్పటికప్పుడే కొత్త కలెక్షన్ చూపిస్తున్నాను కానీ మీకు ఈ రోజు అయితే మన షాప్ లో ఉన్న అన్ని రకాల ఐటమ్స్ చూపించాలనుకుంటున్నా. ఇప్పుడైతే వచ్చేసి దివాళీ సేల్ వచ్చేసిందండి. 20,000కు ఎక్కువ ఎవరు బిల్ చేస్తారో వాళ్ళకైతే గిఫ్ట్ కూడా ఇవ్వాలనుకుంటున్నాం. చూడండి ఇవాళ మన సరుకు ఎలా ఉందో, మంచి మంచి కలర్స్, డిజైన్స్, మంచి మంచి రకాలు మన దగ్గర ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయండి. చూడండి ఇవన్నీ ఒకరు ఆర్డర్ చేశారండి. ఇవి అవి ఇప్పుడే వచ్చారు, కస్టమర్స్ కూడా వెళ్ళారు. మన దగ్గర అన్ని రకాల ఆల్ ఐటమ్స్ 99 రూపీస్ నుంచి స్టార్ట్ అండి. మేడం నేను పట్టుకున్న చీర 99 రూపీస్ కాదు, మన దగ్గర డైలీ వేర్ 99 రూపీస్ నుంచి స్టార్ట్. చూడండి రకరకాల కలర్స్, డిజైన్స్, అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి. ఫ్యాన్సీ కానీ, డైలీ వేర్ కానీ, పట్టు కానీ మనకి ఏది కావాలంటే అది ఇక్కడ మన బరోడా ఫ్యాబ్లో మనకి దొరుకుతుందండి. ఇప్పుడు కింద సరుకు చూసాం, ఇప్పుడు మనం పైన సరుకు చూపించాలనుకుంటున్నాను. పదండి పైకి వెళ్దాం. వచ్చేస్తున్నాను, చూపిస్తున్నాను మంచి మంచి కలెక్షన్ చూడండి. ఇదైతే మన దగ్గర పైన గోడౌన్ అండి. చూడండి ఇక్కడ పట్టు శారీస్ తక్కువ అంటే తక్కువ ప్రైస్ లో మనకి 199 రూపీస్ నుంచి ఇవన్నీ స్టార్ట్ అవుతాయండి. కానీ ఏది తీసుకున్న బండల్ టు బండల్ మేడం. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మంచి మంచి రకరకాల డిజైన్స్, కలర్స్. మనకి పట్లు లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్, ఏది తీసుకున్నా కూడా ఇలా బెండల్ టు బెండల్ వస్తుందండి. సింగిల్ పీస్ అయితే not available ఉంది మన దగ్గర. చూడండి ఇక్కడ మన దగ్గర అన్ని రకాల డిజైన్స్, కలర్స్, వెరైటీస్ ఉన్నాయి. ఇంకా మీకు ఇంకా ఇంకా చూపిస్తున్నాను. ఇవి జస్ట్ శాంపిల్స్ మాత్రమే. మీకు ఇంకా నచ్చి మేడం ఇవి కావాలి మాకు అని చెప్పండి. చూడండి ఇంకా మంచి మంచి కలెక్షన్ చూపిస్తున్నాను. చూడండి ఇక్కడైతే వచ్చేసి మనకి జిమ్మిచూలో ఉందండి. ఎంత బాగుందో చూడండి. ఓవరాల్ శారీ మొత్తం మనకి ఇట్లా వస్తుంది. కింద సన్న లేస్ లాగా మనకి వచ్చి రానట్టు మంచి డిజైన్ వచ్చిందండి. ఇప్పుడు ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనకి పార్టీ వేర్ కట్టుకుంటే బాగుంటుందండి. చూడండి ఇది వచ్చేసి బ్లౌజ్, 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా మనకి వస్తుంది. చూడండి ఎంత బాగుంది. ఇది పిల్లలకు లెహంగాలు కానీ, లాంగ్ ఫ్రాక్ కానీ, మనం శారీకైనా కూడా దేనికంటే మనం దానికి అలా యూజ్ చేసుకోవచ్చు అండి. చూడండి ఓవరాల్ శారీ మొత్తం ఎలా ఉందో, ఎంత మంచిగా ఉంది. చిన్న డిజైన్ వచ్చింది చూడండి. బార్డర్ కి ఇలా మనకి షైన్ డైమండ్స్ తో వచ్చిందండి. ఇంకోటి వచ్చేసి ఇంకోటి చూడండి, ఇందులో కొంతమంది తక్కువలో అడుగుతున్నారు, వాళ్ళ కోసం చూడండి తక్కువలో. ఇది మాత్రం మనకి 99 రూపీస్కే వస్తుందండి. ఇలా కలర్స్ కూడా ఉన్నాయి చూడండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి మనకి. చూడండి ఇంకో డిజైన్ వచ్చేసి డిజిటల్లో వస్తుంది. ఇప్పుడు డిజిటల్లో ఇది ఒకటి చూడండి, మనకి కలంకారీ డిజైన్ అండి. ఎంత బాగుందో అసలు ఓవరాల్ శారీ. మీకు ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నాను నేను ఇప్పుడు.
మంచి కలంకారీ డిజైన్ శారీ, చిన్న బార్డర్ వచ్చింది. శారీ మొత్తం డిజైన్ వచ్చింది. చూడండి, ఇది బ్లౌజ్ ఎంత బాగుందండి. 1 మీటర్ బ్లౌజ్ వచ్చింది. మనకి మంచిగా హెల్దీగా ఉమెన్స్ వాళ్ళు కూడా మంచిగా సరిపోతుంది. గ్యాప్ బార్డర్ వచ్చింది మనకి. కలర్ కూడా ఎంత బాగుంది. కలర్ కాంబినేషన్ అయినా కూడా, కట్టు అయినా కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇందులో రకరకాల కలర్స్, డిజైన్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. చూడండి, ఇంకా పట్టులో కావాలంటే పట్టులో, ఫ్యాన్సీలో కావాలంటే ఫ్యాన్సీలో, డైలీ వేర్లో కావాలంటే డైలీ వేర్లో మన దగ్గర చాలా అంటే చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఇంత మంచి కలెక్షన్ మీరు మిస్ అవ్వద్దంటే కింద ఉన్న నెంబర్కి వెంటనే కాల్ చేసేయండి.